గత వారం రోజుల నుంచి అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ప్రధానంగా పెద్దల సభ అంటే కేంద్ర స్థాయిలో అయితే రాజ్యసభ, రాష్ట్ర స్థాయిలో శాసన మండలి. ఇక్కడ అందరూ కూడా కొంత గౌరవ మర్యాదలు కలిగినటువంటి సమాజంలో పెద్దలైనటువంటి వారిని ప్రజాస్వామ్యంలో డైరెక్ట్ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి గెలవలేనటువంటి ఒక పెద్ద మనుషుల్ని రాజ్యసభకు కానీ ఇటు కౌన్సిల్కి కానీ పంపించడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో పెద్దల సభలో ఉన్నటువంటి సభ్యులే వారికి ఉన్నటువంటి గౌరవాన్ని పక్కన పెట్టి ఇటీవల కాలంలో వారు పార్టీలు ఫిరాయిస్తున్నటువంటి తీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా నమ్మి వారందరికీ కూడా ఒక అవకాశం ఇచ్చినప్పుడు, పార్టీ వారిని గౌరవించినప్పుడు అలాంటి పార్టీకి మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేస్తూ ఈరోజు పార్టీ ఫిరాయించడం అన్నది ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. మరి ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు అనేక హామీలు ఇచ్చారు, మీరందరూ కూడా గమనించే ఉంటారు. ఆ హామీలు ఏది కూడా నెరవేర్చలేక ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఇలా అవతల పార్టీలో ఉండే వాళ్ళని ప్రలోభ పెట్టి వారందరినీ లాక్కొని ప్రజల యొక్క మనస్సుల్ని, కాన్సన్ట్రేషన్ని డైవర్ట్ చేసే క్రమంలో ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా అలాంటి పద్ధతుల్లో ఆయన చేస్తూ ఉండడం అలవాటు. మరి అందులో భాగంగా ఈరోజు ఆయన ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఫెయిల్ అవుతా ఉన్నారు. ఈరోజు ప్రజల్లో తల్లికి వందనం అంటే బిడ్డలను చదివించుకునేటప్పుడు ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు, గతంలో ఒక తల్లికి 15,000 ఇస్తే ఈరోజు ప్రతి బిడ్డకి నేను 15,000 ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం తీసుకుని వచ్చారు. ఈరోజు ఆ తల్లులందరూ కూడా ఆ 15,000 రూపాయలు ఇస్తే బిడ్డలను చదివించుకోవాలన్న ఆలోచనతో వారందరూ కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వారి ఆశలు ఎక్కడా కూడా నెరవేరే పరిస్థితి కనిపించట్లేదు. అలానే సుమారుగా రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలు, మహిళలు కానీ వీరందరూ కూడా 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి 1,500 రూపాయలు ఇస్తారన్నప్పుడు ఆశగా వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు. మరి ఈరోజు ఆడబిడ్డ నిధి ఎలా పోయిందో అర్థం కావట్లా. అలానే మన రాష్ట్రం రైతుల మీద ఆధారపడినటువంటి రాష్ట్రం, వ్యవసాయం మనకు యొక్క ప్రధానమైనటువంటి పంట. మరి రైతన్నలకు అందరికీ కూడా గతంలో రైతు భరోసా కింద 13,500 ఇస్తే చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు ఇస్తామన్నప్పుడు ఆశగా ఆ రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేశారు. మరి ఈరోజు ఆ రైతు భరోసా ఎప్పుడు వస్తుందా అని రైతన్నలందరూ కూడా ఒక పక్క పంటలు వేసుకునే క్రమంలో ఎదురు చూస్తూ ఉంటే ఎక్కడా కూడా ఆ రైతన్నకి భరోసా కనిపించట్లేదు, అండ కనిపించట్లేదు. అలానే నిరుద్యోగ భృతి సుమారుగా 15 లక్షల మంది యువత నిరుద్యోగులుగా నిరుద్యోగ భృతి చంద్రబాబు నాయుడు ఇస్తానన్నప్పుడు వారందరూ కూడా ఆశగా అధిక శాతం మంది చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేస్తే ఈరోజు ఆ నిరుద్యోగ భృతి గురించి ఆలోచన చేస్తున్నట్లుగా కూడా కనిపించట్లా. అలానే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ఉన్న ఉద్యోగాలు కొత్తగా ఇచ్చే ఉద్యోగాలు దేవుడికి ఎరుకు. అనేక మంది సుమారుగా ఏ రాష్ట్రంలో కూడా మనం చూసుండము, అధికారంలోకి వచ్చిన మొదటి 3 నెలల్లోనే సుమారుగా 3 లక్షల మందిని నిరుద్యోగులను కొత్తగా తయారు చేసినారు. అంటే వాలంటీర్లు ఉన్నారు, వారందరికీ కూడా నేను 10,000 రూపాయలు ఇచ్చి వారిని కొనసాగిస్తానని చెప్పి 2,30,000 మంది వాలంటీర్లు అందరినీ కూడా ఈరోజు నడి రోడ్డు మీద నిలబెట్టారు. అలానే అనేక మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా ఈరోజు తీసేస్తా సుమారుగా ఇప్పటికి 3 లక్షల మందిని నిరుద్యోగులుగా కొత్తగా తయారు చేసినటువంటి ఘనత నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండుండదు, మన రాష్ట్రంలోనే ఆ విధంగా ఏర్పడి ఉంటుంది. అలానే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, అలానే ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఇలా అనేకమైనటువంటి పథకాలు చంద్రబాబు నాయుడు గారు 2024 ఎలక్షన్స్కి ముందు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏ ఒక్క పథకం కూడా వారికి వాళ్ళ ఆశలకి అమలు చేయకుండా ఈరోజు వారందరినీ కూడా నడి రోడ్డు మీద నిలబెట్టి ఈ ప్రలోభాలకి గురి చేసి ఈ ఎమ్మెల్సీలను అయితేనేమి రాజ్యసభ ఎంపీలు అందరినీ కూడా తమ పార్టీలోకి తీసుకునే దాని మీద కాన్సన్ట్రేషన్ పెడుతూ కొన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేయడం అన్నది ఎంత దురదృష్టమో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.